Welcome to studiontelugu. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని విశ్వంభర చిత్ర దర్శకుడు వశిష్ట దర్శించుకున్నారు. విఐపి విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల దర్శకుడు వశిష్ట మీడియాతో మాట్లాడారు.
కొద్దిగా సైడ్
వైట్ బ్యాలెన్స్ కావాలి.
రండి రండి సార్.
అది మ్యూట్ చేసాను. ఇట్టే వచ్చాను సార్, మాతో పాటు వచ్చాను.
రండి రండి, మీరు రండి. రండి రా, సరిపో 1 మినిట్ కావాలి సార్.
Visual 1 minute visual.
Voice తీసుకుంటా, వాయిస్ తీసుకుంటావా? తీసుకో.
ఓకే, చెప్పండి.
అందరికీ నమస్కారం. నమో వెంకటేశాయ. దర్శనం చాలా బాగా జరిగింది. Thank you. Vishwambhara movie release త్వరలో అనౌన్స్ చేస్తామండి. Thank you. ఈ సమ్మర్లోనే ఉంది.